హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో పక్కా నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్ పద్ధతిలో ఉంటుందండి. మనం ఇప్పుడైతే చేపల పులుసుని చాలా కాంప్లికేటెడ్ చేసేసాం, కానీ నెల్లూరు స్టైల్ చేపల పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఈ video ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్తో వీడియోలో చేపల పులుసుని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపించాను. మనం ఈ చేపల పులుసుని అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. మరి ముందుగా ఈ చేపల పులుసు చేసుకోవడం కోసం నేను 1.5 కేజీ కొరమీను చేపలు అయితే తీసుకున్నానండి. మీరు ఏ చేప అయినా తీసుకోవచ్చు, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వాడుకోవచ్చు అన్నమాట. వీటిని నీట్గా 2-3 సార్లు ఉప్పు పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అస్సలు మనకి నీచు వాసన అనేది లేకుండా నిమ్మరసం కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ అంతా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 1 టీ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మనం ముక్కకు ముందే పట్టించుకున్నామంటే ముక్క అనేది మరి మనకి చప్పగా లేకుండా ఉంటుందండి. ఉప్పు కారాలు ముక్కకు పడతాయి. మరీ ఎక్కువగా మ్యారినేషన్ చేయాల్సిన పని లేదు. మనం కర్రీ చేసుకునే లోపు ఈ ముక్కలు కర్రీలో వేసేంత వరకు మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కల్ని చేత్తో కలపకుండా నేను వీడియోలో చూపించినట్టు గిన్నెని ఈ విధంగా పైకి ఎగరేసుకుంటూ కలిపారంటే చక్కగా కలిసిపోతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండుని ఆ బౌల్లో వేసుకొని అది మునిగేంత వరకు మనం వాటర్ పోసుకొని చింతపండు అంతా మెత్తగా నానిపోయేంత వరకు నానబెట్టుకోవాలి. మీకు టైం లేదనుకుంటే మనం వేడి వాటర్ పోసుకుంటే ఇంకా త్వరగా నానిపోతుందండి ఈ చింతపండు. ఇలా దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే నానిపోతుంది. ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా వేసుకొని ప్యూరీ లాగా చేసుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పైన వెడల్పుగా ఉండే బాండీ ఒకటి పెట్టుకోవాలండి. లోతు తక్కువ ఉండాలి, వెడల్పు ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఈ చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను 4 టీ స్పూన్లు నూనె అయితే వేశాను. ఇలా ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయకుండా. ఇవి కొంచెం చిటపట్లాడాలన్నమాట. ఇది చిటపట్లాడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. చేపల పులుసులో ఆవాలు, మెంతులు అనేవి కంపల్సరీగా వేసుకోవాలండి. ఇవి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం మనకి ఫ్రై అయ్యి చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్నంతా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని దీనికి మూతైనా పెట్టుకోవచ్చు, లేదంటే పెట్టకుండా అయినా ఇందులో నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఈ ఉల్లిపాయ పేస్ట్లోంచి మనకి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని ఈ విధంగా పెద్ద ముక్కలుగా చీరుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు కర్రీకి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదండి, అది కూడా వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా టమాటా మొత్తం ఆ ఉల్లిపాయ పేస్ట్లో కలిసిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకొని దీనికి మూత పెట్టుకొని మనకి టొమాటో కూడా చక్కగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి టొమాటోలు అనేవి చక్కగా మగ్గిపోతాయి ఈ విధంగా. చూసారా, ఇలా పచ్చి వాసన కూడా పోతుంది, మీకు అర్థమవుతుంది మూత తీసి చూసిన వెంటనే. ఇప్పుడు ఇందులోకి రాళ్ళుప్పు వేస్తున్నాను. చాలామంది రాళ్ళుప్పు అంటారు, కల్లుప్పు అని కూడా అంటారు. ఈ చేపల పులుసులోకి కల్లుప్పే చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను ఇందాక ముక్కల్లో ఒక 1 టీ స్పూన్ కారం వేసాను, చూసుకొని వేసుకోండి. ఇక్కడ ఒక 2 టీ స్పూన్స్ వేసాను. ఉప్పు కూడా అంతేనండి, ముక్కల్లో యాడ్ చేసిన ఉప్పు మైనస్ చేసుకొని ఇక్కడ మీరు ఉప్పు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి గరిటెతోటి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి లాస్ట్లో 1 టీ స్పూన్ అంతా ధనియాల పొడి కూడా వేసుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి చిక్కగా గుజ్జంతా తీసుకొని ఈ విధంగా ఈ గ్రేవీలో పోసుకోవాలి. ఇలా గుజ్జంతా పోసుకొని మొత్తం ఈ విధంగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మనకి ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీకి తగినట్టు వాటర్ కూడా పోసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్కి పైనే వాటర్ అయితే పోస్తున్నాను. మీరు ఎంతైతే కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ అయితే పోసుకోండి. ఇలా వాటర్ మొత్తం పోసుకున్న తర్వాత చాలామంది ముక్కలు ఇప్పుడే వేసేస్తూ ఉంటారండి. ఇప్పుడు అస్సలు వేయకూడదు. మనం ఇది తెరలేటప్పుడు మాత్రమే మనం ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని తెరలించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి, ఈ విధంగా తెరులుతూ ఉంటాయి. ఇలా తెరలేటప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ ఈ విధంగా వేసేసుకోవాలి.
చాలామంది ఇవి తెరలక ముందే వేసేస్తూ ఉంటారండి. అసలైన ప్రాసెస్లో అయితే ఇలా తెరలిన తర్వాతే చేస్తారు. ఇంకా పాతకాల పద్ధతిలో అయితే అసలు ఇవన్నీ ఏమీ చేయరు. అన్నీ ముందే ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ముక్కలకు కలిపి పెట్టేసి ఒకేసారి స్టవ్ పైన పెట్టేసి ఉడికించేస్తారనమాట. అప్పుడు స్టవ్లు కూడా లేవు, మామూలుగా పొయ్యిల మీద పెట్టి ఉడికిస్తూ ఉంటారు. ఇప్పుడు వీటిని ముక్కలన్నిటినీ ఈ విధంగా వేసిన తర్వాత మనం అస్సలు గరిటె పెట్టి కలపకూడదండి. ఈ విధంగా రెండు అంచుల్ని పట్టుకొని ఒక క్లాత్ తోటి ఇలా తిప్పుకున్నారంటే సరిపోతుంది మనకి. వీటిని మరీ ఎక్కువగా ఉడికించాల్సిన పని లేదండి, చేపలు త్వరగానే ఉడికిపోతాయి. మూత పెట్టుకొని ఒక 6 to 7 minutes మనం ఉడికించుకున్నామంటే చక్కగా చేప ముక్కలు అనేవి ఉడుకుతాయి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, మూత తీసి 6 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి గ్రేవీ కూడా చిక్కబడుతుంది. అలాగే చేపల ముక్కలు కూడా చాలా బాగా ఉడుకుతున్నాయండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మరీ మెత్తగా ఉడికించేసుకున్నారంటే ముక్కంతా చెదురు చెదురు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలా మళ్ళీ ఒకసారి ఈ విధంగా నేను కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకోవాలి. అలాగే దీన్ని కొంచెం అంటే తెలిసిన వాళ్ళు కొంచెం ఎలా హ్యాండిల్ చేయాలి అని తెలిసిన వాళ్ళు గరిటె పెట్టి లైట్గా కలుపుకోవచ్చండి. అయినా కానీ చాలామందికి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అందుకే గంట పెట్టొద్దు అంటారనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఆ గరం మసాలా మొత్తం కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత మీరు ఒక ముక్కని ఈ విధంగా పక్క ముక్కలు తగలకుండా నీట్గా గరిటెతోటి తీసుకొని దీన్ని ఒకసారి ప్రెస్ చేసి చూసారంటే మనకి ముక్క చక్కగా ఉడికిందా లేదా అర్థమవుతుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని దింపేసుకుంటే మనకు చేపల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అస్సలు యూస్ చేయలేదు ఈ కర్రీలో. అలాగే మనకి నెల్లూరు చేపల పులుసులో ఆవాల ముద్దని వేస్తారనమాట. అది వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం ఫుల్గా ఎలా చేయాలి అనేది ఇంకా క్లియర్ డీటెయిల్ video పెడతాను. ఇది కూడా ఒక స్టైల్ నెల్లూరు స్టైల్ చేపల పులుసే అనమాట. నాకు తెలిసిన నెల్లూరు ఫ్రెండ్స్ని అడిగి ఈ విధంగా చేశాను. మీకు ఎవరైనా తెలుసుంటే ఏమన్నా ఇందులో మిస్టేక్ జరుగుంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోవచ్చు కదా. అలాగే మీకు ఇంకా ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. అంతేనండి ఈ video. Bye bye.